ఫ్రెండ్స్, ఈరోజు అంటే భారత జట్టు గెలిచిన తర్వాత అంటే సండే అర్ధరాత్రిన ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే, సాధారణంగా డ్రెస్సింగ్ రూమ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయంటే, ఒక్కొక్క ఆటగాడి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వాళ్ళు అద్భుతమైన క్యాచ్ పట్టారా, మంచిగా బ్యాటింగ్ చేశారా, లేదా కీలకమైన వికెట్లు తీశారా అని చెప్పేసి డ్రెస్సింగ్ రూమ్లో చర్చ జరుగుతుంటుంది. అయితే మన భారత జట్టు గెలిచిన తర్వాత అక్కడ ఫీల్డింగ్, అలాగే బౌలింగ్, ఇంకా బ్యాటింగ్ కోచ్ వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు వచ్చి వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ని మాట్లాడుతూ ఉన్నారు అనమాట. అయితే the best performer of the match అనేది అక్కడ భారత జట్టు డ్రెస్సింగ్ రూమ్లో ఇవ్వడం జరుగుతుంది the best పర్ఫార్మర్కి. అంటే ఎవరైతే ఆ మ్యాచ్లో చాలా బాగా రాణించారో వాళ్ళకి అది దక్కుతుందన్నమాట. అయితే ఈ క్రమంలో ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. హఠాత్తుగా సడన్గా శిఖర్ ధవన్ లోపలికి వచ్చాడనమాట. శిఖర్ ధవన్ మొన్న మొన్నటి వరకు మన భారత జట్టులో ఉన్న ఆటగాడే. తాజాగా తను రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇప్పుడు కామెంటేటర్గా అలాగే ఒక మంచి గుర్తింపు ఉన్న స్థాయిలో తను ఐసీసీకి సంబంధించి ఉన్నాడు. అయితే ఇక డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా తనని చూసి ఆత్మీయ ఆలింగనం ఇచ్చి అంతా చేశారు. అయితే ఇంకా అప్పుడు అక్కడున్న హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఏం చేశాడంటే, నీ దృష్టిలో బెస్ట్ పర్ఫార్మర్ ఎవరు అని చెప్పేసి ఆ బెస్ట్ పర్ఫార్మర్ మెడల్ అనేది తన చేతిలో పెట్టేశాడు. ప్రతి ఒక్కరూ ఏమన్నారంటే, ఇంకెవరు కోహ్లీనే కదా, ఇంకెవరు కోహ్లీనే కదా అని అందరూ ముందుగానే సెకండ్లు ఇవ్వడం మొదలు పెట్టేశారు. కానీ ఆఖరిలో పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు శిఖర్ ధవన్. అదేంటంటే అక్షర్ పటేల్ని పిలిచి the best performer Axar పటేలేనని, ఎందుకంటే వికెట్లని అంత స్ట్రైట్ త్రో తీసి చాలా అద్భుతంగా ఆడాడు అని చెప్పేసి చెప్తాడనమాట. అది మన బాబర్ అజం వికెట్లు కొడతాడు కదా రన్అట్ చేసి, అది అద్భుతంగా చేశాడు, దానికి నేను అప్రిషియేట్ చేయాలనుకుంటున్నానని చెప్పేసి అక్షర్ పటేల్కి మెడల్ ఇవ్వడంతో ఒక్కసారిగా విరాట్ కోహ్లీ షాక్ అవుతాడనమాట. అంతే, అందరూ విరాట్ కోహ్లీకే వచ్చేస్తుంది ఆ మెడల్ అనుకున్నారు, ఎందుకంటే సెంచరీ కొట్టాడు కాబట్టి. కానీ అక్కడ శిఖర్ ధవన్ ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు.